కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది మనందరిది ఒకటే పంతం బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పంతం వైసీపీ అంతం జై హింద్ రవీంద్ర గారికి ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం ఏమి జనం ఏమి జనం నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూడలేదు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలుసు అందరికీ నమస్కారం మోడీ గారి నాయకత్వం నాయకత్వం సభ సభకు నమస్కరిస్తూ ఈనాటి చెలో చిలకలూరిపేట ప్రజా గళం సభకు విచ్చేసిన అశేష ప్రజానీకానికి అదే విధంగా వేదికను అలంకరించిన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ రాజ్యాలను సుసాధ్యం చేస్తూ ఐదు వందల సంవత్సరాల కళ నిజం చేస్తూ అయోధ్యలో బాలరామునికి భవ్యమైన దివ్యమైన రామ నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆర్టికల్ త్రీ రద్దు ముస్లిం మహిళల వివాహ వైవాహిక జీవితానికి భద్రత కల్పిస్తూ ట్రిపుల్ తలాక్ రద్దు సాంప్రదాయ వృత్తులకు చేయూతనందిస్తూ వెనుకబడిన వర్గాల వారి జీవితాలలో వెలుగులు నింపే విశ్వకర్మ యోజన అంత్యోదయ లక్ష్యంతో పేదల జీవన ప్రమాణాలను మెరుగుపడే విధంగా తీసుకున్న అనేక చారిత్రాత్మక నిర్ణయాలు సంక్షేమ పథకాలతో ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వేదికపైకి విచేసి ఉన్నారు వారికి స్వాగతం సుస్వాగతం వారితో పాటుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పరిపాలనా దక్షత కలిగిన విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ప్రశ్నించే గలం వెరుపొందది ఎరగదని నిరూపించిన జనసేన అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొనుగల గారికి స్వాగతం సుస్వాగతం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు మాజీ కేంద్ర మరి మంత్రివర్యులు అన్న నందమూరి తారక రామారావు గారి ముద్దుల తనియ నిబద్ధత క్రమశిక్షణకు మారుపేరుగా పేరుగా కలిగిన మహిళా నాయకురాలు శ్రీమతి దగ్గుపాటి పురంధరేశ్వర గారికి స్వాగతం సుస్వాగతం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం వేదికలు అనుగ్రహించి ఉన్న మాజీ రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యేలు అదేవిధంగా వివిధ పార్టీల నాయకులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేసుకుంటూ మొదటగా జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని సత్కరించవలసిందిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ప్రధానమంత్రి గారిని పుష్పగుచ్ఛంతో పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి దగ్గుపాటి పురంధేశ్వరరావు గారిని గౌరవ ప్రధానమంత్రి గారికి మోడీ గారికి జ్ఞాపికను అందిస్తారు మొదటిగా జనసేనాని పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ పొడెదల గాంధీ తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుకుంటారు పితృదేవతల ముక్తి కోసం పరితపిస్తూ వారి భారసులు హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న గంగోత్రి నుంచి మొదలయ్యే గంగానది దార కోసం ఎలా ఎదురు చూస్తున్నారో అలా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక కోసం అభివృద్ధి లేక అప్పులతో నలిగిపోతున్న ఆంధ్ర ప్రజానికం దాష్టికంతో దోపిడీతో నలుగుతున్న ఆంధ్ర ప్రజానికం